హలో నమస్తే, నేను journalist ynr. Chegondi Harirama Jogaiah గారికి సంబంధించిన లేఖల్ని journalist ynr ద్వారా మీ దృష్టికి పదే పదే తీసుకొస్తున్నాను. ఆయన రాసిన ప్రతి లేఖని. బట్ టూ డేస్ నేను లేను. ఆయన జెండా సభ గురించి రాశారు లేఖ, అది మేము ముందుకు తీసుకురాలేకపోయాను, బట్ అందరికీ తెలుసు అది. రెండు, జనసేన టీడీపీ అధినేతల మంచి కోరి నేను ఇచ్చే సలహా వాళ్ళిద్దరికీ నచ్చట్లేదు, ఇక వాళ్ళ కర్మ అంటూ ఆయన ఒక లేఖ మూడు లైన్లో రాశారు. ఆ లేఖ తర్వాత ఈరోజు తాజాగా మరో లేఖని harirama jogaiah గారు మీ ముందు రిలీజ్ చేశారు. అది మీ ముందుకు తీసుకొస్తున్నా. తర్వాత దీనిపైన చిన్న అనాలిసిస్ కూడా చూద్దాం. pawan kalyan గారికి బహిరంగ లేఖ. జనసేన బాగు గురించి, ప్రత్యేకించి మీ బాగు గురించి నేను ఇచ్చే సలహాలు మీకు నచ్చినట్లేదు. ఈ విషయం బహిరంగ సభలో నా పేరు పెట్టి మీరు అనకపోయినా ఎల్లో మీడియా ప్రచారం చేస్తున్న తప్పుడు వార్తలు చూస్తే అలాగే అనిపిస్తోంది. ఎల్లో మీడియా వారి ఈ ప్రయత్నం ముఖ్యంగా మీకు నాకు మధ్య తగులు పెడుతున్నట్లుగా కనపడుతోంది. మిమ్మల్ని మరింత ఒంటరిగా చేస్తూ chandrababu కు మీరు మరింత దాసోహం అనిపించేటట్లు చేయాలనే కృత్రిమ చర్యలా అనిపిస్తోంది. ఒకప్పుడు chandrababu కాబోయే ముఖ్యమంత్రి అని లోకేష్ ప్రకటించినప్పుడు కానీ, మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రి చేయాలన్న తెలుగుదేశం పాలిట్ బ్యూరో యొక్క ఆమోదం కావాల్సి ఉంటుందని ఆయన తెలిపినప్పుడు కానీ, జన సైనికుల్లో పుట్టిన అగ్నిని మీ సమాధానం రాబట్టడం ద్వారా సదరు అగ్నిపై నీరు జల్లడానికి ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నం మీ ఇంట్రెస్ట్లో చేశానా లేక వైఎస్ వైఎస్ఆర్ పార్టీ ఇంట్రెస్ట్లో చేశానా? ఈనాడు జనసేనకు బలమైన నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు నలభై వరకు ఉన్న జనసేన కేటాయించిన సంఖ్య ఇరవై నాలుగు కుదించి మీకు chandrababu ను శాసించగల మెజారిటీ లేకుండా చేయాలనే దుర్బుద్ధితో chandrababu తీసుకున్న చర్యకు జన సైనికులందరూ ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటే వారిని సముదాయించుటకు బహిరంగ సభలో chandrababu వివరణ కోరడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను అండకాయడమా? వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సిబిఆర్ సిబిఐ మోపిన అభియోగాల్లో పై తొందరలో సిబిఐ తీర్పును వెలువరింపచేయవలసిందని కోరుతూ తెలంగాణ హైకోర్టులో నేను వేసిన వ్యాజ్యం కూడా వైఎస్ఆర్ పార్టీకి కోవర్టుగా పనిచేస్తూనేనా? చాలా వ్యాలిడ్ క్వశ్చన్ రైజ్ చేశారు. బీజేపీని కూటమిలో చేరడానికి ఇష్టపడక అడ్డంకులు సృష్టిస్తున్న chandrababu ను మీ బాగు కోరే బీజేపీ పార్టీ మీకు అండగా ఉండగలందులకు తెలుగుదేశం జనసేన కూటమిలోకి తీసుకురావాలని నేను కోరుతూ ప్రకటనలు ఇవ్వడం కూడా వైఎస్ఆర్ పార్టీ కోవర్టుగానే చేశానా? నాతో సహితంగా అనేక మంది కాపు సోదరులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కలుపుకుని రాజ్యాధికారం దక్కించుకోవాలని మనవాడు ఎవరైనా ముఖ్యమంత్రి అయితే సంతోషించాలని కోరుకుంటున్నారు. దశల వారీగా బీసీ ఎస్సీలందరూ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంలో నేను ఉన్న పదవులు కూడా వదులుకుని ఒకనాడు మీ అన్నగారు చిరంజీవి గారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో నష్టపోయా. మీరు మళ్ళీ జనసేన పార్టీని పెట్టి ముందుకు వస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని మీ జనసేన పార్టీలో చేరి మీకు నాతో సహితంగా ఎనభై శాతం మంది కాపులు, బీసీ, ఎస్సీ వర్గాలు కోరుకుంటున్నాయి. జనసేన పార్టీ సహకారం లేకుండా తెలుగుదేశం పార్టీ నెగ్గడం అనేది ఇంపాసిబుల్. ఇది chandrababu కు తెలియంది కాదు. అందుకే మీతో జతకట్టాడు. వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన chandrababu ఎన్నికలకు తర్వాత అయినా మీకు అధికారంలో సముచిత స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామ్యం చేస్తాడని ఎవరు నమ్ముతారు?
ఎన్నికలైన తర్వాత జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్ని ముఖ్యమంత్రిగా చేస్తాడనే భయం జన సైనికుల్లో అందరిలో ఉన్నమాట నిజం. ఎన్నికల ముందే మీకు అధికారంలో మీరు మీకు అధికారంలో వాటా రావడంతో పాటు మీ స్థానం ఏమిటో తేల్చాలని జన సైనికుల తరపున నేను డిమాండ్ చేయడంలో తప్పేంటి? సముచితమైన సలహాలను వక్రీకరిస్తూ వైసీపీ కోవర్ట్గా నాకు ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఎల్లో మీడియాను కానీ, జనసేన పార్టీలోని కొంతమంది మీ సలహాదారును కానీ సలహాదారులను కానీ ఏమనాలి? వారు తెలుగుదేశం పార్టీ కోవర్ట్లుగా చెప్పుకో చెప్పొచ్చా? మిమ్మల్ని ప్యాకేజీ వీరుడిగా వర్ణిస్తూ వెయ్యి కోట్లైనా ఈ డీల్లో చేతులు మారి ఉంటాయని మీ మీద విమర్శల వర్షం కురిపిస్తున్న వైఎస్ఆర్ శ్రేణులపై chandrababu కానీ లోకేష్ కానీ నోరు విప్పరే? వారి విమర్శల్ని తిప్పికొట్టరే? మిమ్మల్ని ప్యాకేజీ వీరుడిగా జనంలో నమ్మింపచేసి మిమ్మల్ని నిర్వీర్యం చేసి దానివల్ల లబ్ధి పొందాలనేది ఈ తెలుగుదేశ అధినేతల కుతంత్రమా? జరుగుతున్న ఈ పరిణామాలపై మిత్రులెవరో శత్రులెవరో తెలుసుకుని మీరు ప్రవర్తించడం జనసేన మంచి కోరి ఎంతైనా మంచిది. మీకు ఇష్టమైనా ఇష్టం లేకున్నా మీ వెంటనే ఉండి మిమ్మల్ని కాపాడుకోవడం నా విధిగా భావిస్తున్నాను. నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. జనసేన తెలుగుదేశం కూటమి ఎన్నికల్లో కలిసే పోటీ చేయాలనేది, తద్వారా వైఎస్ఆర్ పార్టీ విముక్తి కలగజేయాలనేది కలగజేయాలనే యజ్ఞంలో జన సైనికులు ఎప్పుడూ మీతోటే ఉంటారని దాంతో మీరు సందేహపడాల్సిన పని లేదు. అయితే నీతివంతమైన మీలాంటి వారు మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలని నాబోటి వారు కోరుకుంటున్నారు. దాచుకో దోచుకో పరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ పార్టీ పరిపాలనకు ముగింపు పలకాలనే మీ లక్ష్య సాధనకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అయితే అధికారంలో సముచితమైన స్థానం లభించే వరకు మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది అనేది జోగయ్య గారు చెప్తున్నారు. చాలా సెన్సిబుల్ వర్డ్స్ రాశారు ఆయన. సో తాడేపల్లిగూడెం సభలో pawan kalyan గారు వైసీపీ కోవర్ట్లంటూ జోగయ్య గారిని ఉద్దేశించి మాట్లాడారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వస్తోంది. సో నేను ఎలా వైసీపీ కోవర్ట్ని అవుతాను? లోకేష్ గారు chandrababu నాయుడే ముఖ్యమంత్రి అవుతారు అని మాట్లాడిన సందర్భంలో జన సైనికుల తరపున నేను మీకు లేఖ రాయటం, ఆ తర్వాత డిప్యూటీ సీఎం చేయాలంటే డిప్యూటీ సీఎంగా pawan kalyan గారిని చేయాలన్నా తెలుగుదేశం పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందంటూ నారా లోకేష్ గారు మాట్లాడిన సందర్భంలో నేను మీతో మాట్లాడించి ఆ విషయాన్ని జన సైనికులకు చేరవేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా వైసీపీ చెప్తేనే చేశానా? ఇన్ఫ్యాక్ట్ చాలా వ్యాలిడ్ పాయింట్ అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సిబిఐ కేసులలో ఎప్పుడు తేలుస్తారు, ఎందుకు తేల్చరు, తొందరగా తేల్చండి అంటూ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాను రీసెంట్గా. సో ఈ పిటిషన్ కూడా నేను వైసీపీ చెప్తేనే వేశానా? పిటిషన్ ఇంకా విత్డ్రా చేసుకోలేదు, ఇంకా అదే లైవ్లో ఉంది. సో ఇవన్నీ కూడా వైసీపీ కోసమే చేశానా? సో మీకు మిత్రులు ఎవరు, మీకు శత్రువులు ఎవరు మీరు తేల్చుకోండి అనేది జోగయ్య గారు చెప్తున్నమాట. ఆయన డే వన్ నుంచి చెప్తున్నారు, ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నారు. పవర్లో పవన్ కళ్యాణ్కి షేర్ ఉండాల్సిందే, పైగా ఎన్నికలకు ముందే ఆ షేర్ ఏంటో చెప్పాల్సిందే. ఆ షేర్ ఏంటో చెప్పడం చెప్పడం ద్వారా మాత్రమే జనసేన ఓట్లు టీడీపీకి, టీడీపీ ఓట్లు జనసేనకు ట్రాన్స్ఫర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అవసరం తెలుగుదేశంకు ఉంది తప్ప తెలుగుదేశం పార్టీ అవసరం మీకు లేదు. మీరు లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలవలేదు. అటువంటి సందర్భంలో మీరు పవర్లో షేర్ ఎందుకు అడగకూడదు?
chandrababu నాయుడు గారికి సంబంధించిన పొలిటికల్ కెరీర్ చూస్తే గతంలో అనేక మందికి వెన్నుపోట్లు పొడిచిన చరిత్ర అయింది. కాబట్టి మిమ్మల్ని కాపాడుకోవడం కోసం మీరు అధికారంలో ఉండాలని కోరుకుంటున్న మాలాంటి వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరి తరపున నేను మీకు పవర్లో షేర్ కావాలని కోరడం అనేది ఎలా తప్పు అవుతుంది pawan kalyan గారు? మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చే వరకు నేను మీతోటే ఉంటాను అనేది జోగయ్య గారు చెప్తున్నమాట. ఖచ్చితంగా ఈ లేఖ, జోగయ్య గారి లేఖ సగటు జనసేన కార్యకర్తల ఆవేదనగా కనపడుతోంది, సగటు జనసేన కార్యకర్తల మనసులో ఉన్న మాటగా కనపడుతుంది. సగటు జనసేన కార్యకర్తలు జోగయ్య గారి లేఖలో రాసిన ప్రతి అంశాన్ని నమ్ముతారు అని అనిపించేలా ఈ లేఖ ఖచ్చితంగా ఉంది. సో ఈ లేఖ పైన కూడా విమర్శలు చేస్తారా, ఈ లేఖను పట్టించుకుంటారా, ఈ లేఖకి ఏమైనా pawan kalyan గారు సమాధానం చెప్తారు చూడాలి. నిజానికి నెల రోజుల క్రితం, నెల నలభై ఐదు రోజుల క్రితం pawan kalyan గారు బహిరంగ బహిరంగ లేఖ రాశారు కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరికీ. కాపు పెద్దలు ఎవరైనా నా పైన విమర్శలు చేసినా, నన్ను తిట్టినా నేను వాటిని ఆశీర్వాదాలుగానే తీసుకుంటాను తప్ప తిట్లుగా తీసుకోను అన్నారు. బట్ నెల రోజులు గడిచేలోపు ఆయన తనపైన విమర్శలు చేస్తున్నా, తనను ప్రశ్నిస్తున్న వాళ్ళందరికీ ప్రశ్నించొద్దు అంటూ వాళ్ళకి రకరకాల ఉద్దేశాలను ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఈరోజు జోగయ్య గారు క్వశ్చన్ క్వశ్చన్ చేశారు. సో జోగయ్య గారి లేఖ ఖచ్చితంగా టీడీపీ జనసేన రియాక్ట్ అయ్యేలా చేస్తుందని ఆశిద్దాం. జనసేన వైపు నుంచి అయితే ఖచ్చితంగా రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు జోగయ్య గారు రాసిన ఈ లేఖకు.